Welcome to Saradha channel. Hi friends, అందరు బాగున్నారు, మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు చేశాను అనమాట రొయ్యల బిర్యానీ చేశాను. ఏదో నాకు వచ్చిన స్టైల్లో నేను చేశాను. మీకు ఎవరైనా బాగా చేసే వాళ్ళు వస్తే ఎలా చేశారనేది నాకు చూపించండి. నేను అన్నీ రియల్గా చూపించిందని మీరు ఎవరైనా నచ్చరు కదా, చూడట్లేదు, లైక్లు కొట్టట్లేదు. నేను ఇలాగా చేశాను అనమాట. చూసారు కదా, మీరు అందరు లైకులు కొడితే కదా నాకు సంతోషంగా ఉంటుంది. చూడండి, రొయ్యలతోటి, రొయ్య కాళ్ళతోటి, చిన్న రొయ్యలతోటి వేసి నేను చేశాను అనమాట. సరే, వేడి వేడిగా ఉంది చూడండి రొయ్యల బిర్యానీ. చూసారు, మనకి ప్లేట్లో తీసుకుందాం. చూసారు కదా, వేడి వేడిగా రొయ్యల బిర్యానీ. రొయ్య కాళ్ళు కూడా వేసుకున్నాను అనమాట. అలాగే చికెన్ కూర అనమాట. చూడండి, నాటుకోడి చికెన్ కూర చూసారు కదా, టేస్ట్ ఎలా ఉందండి చూద్దామండి. చాలా చాలా బాగుందండి. కాలుతుందనమాట, చాలా వేడిగా ఉంది. అంతకుముందు రొయ్యలు జాయిన్ అంటే ఇలా కాలు వేసుకుని ఫ్రై చేశానండి. వీటితో కూడా బాగానే ఉన్నది. పీతకాళ్ళలాగా ఉన్నాయన్నమాట. ఇందులో వేస్తే ఎలా ఉంటుందో అనుకున్నా కానీ ఇందులో దీంతో కూడా తింటుంటే చాలా చాలా బాగుందండి. రొయ్యలు చిన్న చిన్న రొయ్యలు అనమాట వేసుకొని ఇలా బిర్యానీ చేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. రొ రొయ్యలు ఎలా చేసుకున్నా బాగా ఉంటుందండి. దీనికి ఏం పెద్ద కష్టపడిన అవసరం లేదనమాట. నేను మామూలుగా చేసేసుకున్నాను, ఎలాగొస్తుందో అనుకున్నాను, దాన్ని చాలా బాగుంది. మసాలాలు అన్నీ ఏమీ అవసరం లేదు, ఇంట్లో తయారు చేసుకున్న మసాలాతో చేశాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీరు అందరూ ఎలా చేస్తారనేది చెప్పండి నాకు. ఇంకోసారి నేను ట్రై చేస్తాను అనమాట. నేను చేసింది ఇలా ఉందనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి అంతా వేసేసుకున్నానండి. రొయ్యలు కూడా ముందు ఫ్రై చేసేసుకున్నాను అనమాట. అలాగే దానిలోనే ఉప్పు కారం కూడా వేసేసుకున్నాను. గరం మసాలా పౌడర్ కూడా వేసుకున్నాను అనమాట. బియ్యం కూడా వేసేసుకున్నాను.
మసాలాతో మొత్తం అంతా కలిసిందనమాట. కలిసిన తర్వాత ఫ్రై అయ్యాక కొత్తిమీర వేసాను అనమాట. కొత్తిమీర వేసిన తర్వాత సాల్ట్ అది సరిపోయిందో లేదని చూసుకొని కొద్దిగా నెయ్యి వేసుకున్నాను అనమాట. వేసుకొని బాగా ఫ్రై అయ్యాక వాటర్ వేసేసుకున్నాను అనమాట. అలాగా పావు గంట సేపు ఉడికిందనమాట. ఏదైనా కొద్ది నెయ్యి వేసేసుకున్నాను. వేసుకొని మూత పెట్టేసాను. బిర్యానీ రెడీ అయిపోయిందనమాట. చూసారా, టేస్ట్ మాత్రం వీళ్ళందరికీ వాసన వస్తుందనమాట. చాలా చాలా బాగుంది. సింపుల్గా తయారైందనమాట. చికెన్ కూడా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. జ్యూస్ కలుపుకొని తినాలనుకుంటే తినొచ్చు, లేదు అంటే మాత్రం నాకు ఇలాగే నచ్చిందనమాట. ఇలాగే వేడి వేడిగా తింటే చాలా బాగుంది. మరి చల్లగా అయితే ఎలా ఉంటుందేమో కానీ నాకు వేడి వేడిగా ఉన్నప్పుడు చాలా బాగుంది. ఓకే, వీడియో నచ్చినట్టు కింద లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీరందరూ బోల్డ్ లైక్లు కొట్టాలని ఆశిస్తున్నాను. Okay, bye bye. Biryani అంత టేస్ట్గా ఉంది కాబట్టి తినాలి తినాలి అనిపిస్తుంది. ఓకే.